Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మనైతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నా. చాలా రోజులు అవుతుంది చెకప్కు వెళ్ళక. ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నాం, ఏం ప్రాబ్లం అని చెప్పేసి వీడియో లాస్ట్లో షేర్ చేస్తా. అయితే అనుకోకుండా ఇవాళ తీసుకెళ్తున్నా అన్నమాట. సో మీతోటి షేర్ చేసుకుందామని చిన్న వీడియో తీస్తున్నా. అయితే ఇప్పుడు మా అమ్మ బయలుదేరిందట, ఆల్మోస్ట్ దగ్గర దాకా రావచ్చు. అందుకని చెప్పేసి రైస్ అయితే పెట్టినా, నేను కూడా తినలేదు ఇంకా, మా అమ్మ వచ్చినాక తిందామని చెప్పేసి. చూడండి రైస్ అయితే పెట్టినా అవుతుంది. అంతలోపు రెడీ కావాలి. స్నానం గిన్నె చేసినా కానీ జడలు గిన్నె వేసుకోవాలి. చూడండి జడగిన్నె వేసుకోవాలి అన్నమాట. మా అమ్మ వచ్చినాక వీడియో మీతోటి తీసి షేర్ చేస్తా, ఎట్టు వెళ్తున్నాం, ఏ హాస్పిటల్కి వెళ్తున్నాం ఏంది అని చెప్పేసి. వీడియో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే వచ్చింది. వచ్చిన వెంటనే అన్నం అయితే తింటున్నాం, ఎందుకంటే ఆల్రెడీ లెవెన్ అవుతుంది అప్పటికే. కాకపోతే ఆటోస్ అస్సలు దొరికాయి ఫ్రెండ్స్. మధ్యాహ్నం వస్తే ఆటోస్ దొరికాయి. చాలాసేపు నిల్చొని నిల్చొని ఒక ఆటో వస్తే అందులో వచ్చిందట. ఇక్కడ ముచ్చట్లు అయితే పెట్టుకుంటారు, అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టేసిన. మా అత్తమ్మనైతే పిల్లల కోసం పల్లి పట్టి చేస్తుంది అన్నమాట. ఇంట్లో ఏం లేవు వాళ్ళు వచ్చే వరకు అని చెప్పేసి పల్లి పట్టికి అయితే పల్లీలు తీసుకొని అవైతే పొట్టు పోయేటట్టు అయితే రాకుతుందన్నమాట. ఈ పల్లి పట్టి బెల్లం ఉంది కదా, అందుకని చెప్పేసి ఏదో ఒకటి హై బెల్లంతో పల్లి పట్టు అయితే చేస్తుంది. ఇక బయట కొనుక్కుంటే ఎంత రావు కదా, అందుకని చెప్పేసి మొత్తం పొట్టు అయితే చెరిగి పానకం అయితే పడుతుందన్నమాట. నాకన్నా ఎక్కువ మా అత్తమ్మని వేస్తుంది పల్లి పట్టు ఎక్కువ. నేను ఎప్పుడో ఒకసారి చేస్తా, పిల్లలు ఇక అత్తమ్మనే అడుగుతారన్నమాట పల్లిపట్టి చేయమని. మంచిది కదా పల్లిపట్టి తింటే కూడా, అందుకని చెప్పేసి ఇక చేస్తుంది. ఫైనల్గా పల్లిపట్టి అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లకి ఆయిల్ రాసి వాటి మీదనైతే పల్చగా వేస్తుంది అన్నమాట. ఇది తెల్ల బెల్లం కావడం వల్ల తెల్ల తెల్లగా అవుతుంది అన్నమాట. పల్లిపట్టి తెల్లగా కనబడుతుంది ఫ్రెండ్స్. తెల్ల బెల్లము చాలా మంది తెల్ల బెల్లమే తీసుకున్నారు మేము జోకిచ్చినప్పుడు కూడా. అంటే ఆల్మోస్ట్ అన్నీ వంచేసినాం ఫ్రెండ్స్. ఒక మూడు బట్ బుట్టాలేమో ఉంచుకున్నాం అంతే, అన్నీ వంచేసినాం, ఎక్కువ ఉంచుకోలేదు మేము. చూడండి ఈ పల్లిపట్టి అయితే మంచిగా పలసగా వేసిన తర్వాత ముదురు పాకం వచ్చినాక వేస్తే చాలా అంటే చాలా బిల్లలుగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే కట్ చేస్తుంది ఫ్రెండ్స్, బిల్లలాగా కట్ చేసి పెడితే ఎండిన తర్వాత అట్లనే వస్తాయి కదా, అందుకని చెప్పేసి పచ్చిమిన్నే కొంచెం ఎండక ముందుకే కట్ చేయాలన్నమాట. అందులో వేసిన వెంబడే చాక్ తోటి అయితే చిన్న చిన్న పీసులు లెక్కనైతే కట్ చేస్తుంది అన్నమాట. ఇట్లా కట్ చేసి మంచిగా ఆరనివ్వాలి. ఈవినింగ్ వాళ్ళు వచ్చే వరకు ఆరుతాయి. ఆరి వాళ్ళు వచ్చినాకనే తీస్తాను నీకు ఆ వీడియో కూడా మీతోటి షేర్ చేస్తా చూడండి. ఇప్పుడైతే ఇట్లా కట్ చేసి అయితే పెడుతుంది. ఇప్పుడైతే ఇక మేము అన్నం తినేసి రెడీ అయ్యి బయలుదేరినాం అన్నమాట. ఇక్కడ రోడ్ మీద అయితే నిల్చున్నాం ఫ్రెండ్స్. ఆ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఒక్క చెట్టు లేదు నీడకు.
బస్సు వచ్చింది, ఎక్కినాం. బస్ స్టాండ్లో దిగినాక కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసినాక కొంచెం వీడియో తీసిన. ఇప్పుడు హాస్పిటల్లో పన్నెండు గంటలకు వచ్చినట్టున్నాం మేము. బీపీ చెకప్ నెంబర్ గిన తీసుకున్నా అన్నమాట. నెంబర్ తీసుకున్న తర్వాత బీపీ బీపీ చెకప్ అయితే చేస్తున్నారు. బీపీ కొంచెం డౌన్ ఉందట, ఎందుకో ఏందో తెలియదు కానీ పిలిచింది అన్నమాట. బీపీ డౌన్ ఉంటుందా అంటే లేదు అని హాస్పిటల్ చూసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చేసి ఎవరి దారి వారిది అన్నట్టు మా అమ్మ ఒక బస్ ఎక్కుతుంది, నేను ఒక బస్ ఎక్కుతా. బస్ ఎక్కి అయితే వెళ్ళిపోయింది. ఇంటికి రమ్మంటే రాలేదన్నమాట. సో అయితే అంతే అని హాస్పిటల్కి చూపించిన తర్వాత ఆ టాబ్లెట్స్ ఎప్పుడు ఏం వేసుకోవాలి అని చెప్పేసి గమ్మత్తుగా రాసిండు ఫ్రెండ్స్. ఒక టాబ్లెట్ హాఫ్ హాఫ్ ఐదు రోజులు వేసుకున్నాక మళ్ళీ ఒక ఐదు రోజుల తర్వాత ఒక ఒక ఉదయం హాఫ్ సాయంత్రం ఫుల్ గిట్లా తెలుస్తుందా ఫ్రెండ్స్ వాళ్ళకి, అసలు అట్లా రాసిండు అన్నమాట. నేను మరీ మరీ ఫోన్ చేసినప్పుడు కూడా చెప్తున్నా చూడండి. ఈవినింగ్ అయితే చేపలు అమ్మొస్తే చేపలు అయితే తీసుకుంది.
ఏంటిది అది?
పిల్లలు అచ్చిళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత పొద్దున్న చూపించిన కదా పల్లి పట్టి, అదైతే ఇప్పుడు మా అత్తమ్మ చెప్పింది అన్నమాట పల్లి పట్టి చేసిన అని చెప్పేసి, అందుకని వాళ్ళు తింటామని చెప్పేసి ఇక తీసిర్రు.
తీసి తీయండి ఫ్రెండ్స్. గట్టిగా పట్టుకోవాలి ప్లేట్.
నేనైతే అవి చెక్క లేపుతున్నా, అంటే నేను ఒక చేయితోటి తీసుకుంటా ఒక చేయితోటి వీడియో తీస్తున్నా కాబట్టి అది రావడం లేదు, అందుకని చెప్పేసి వాళ్ళని పట్టుకోమంటే గట్టిగా పట్టుకోవడం లేదు. నేనే మళ్ళీ మెల్లగా తీసిన అన్నమాట. తీసి వేస్తే ఇప్పుడు ఈ ప్లేట్లు ఉందన్నమాట, మొత్తం ఒడచేసిర్రు. ఇంకొక ప్లేట్లో దాచిపెట్టిన అన్నమాట చూడ ముందుకు. నేనైతే టేస్ట్ చేస్తున్నా, సూపర్ ఉంది ఫ్రెండ్స్. కొనుక్కుంటే ఏం రాదు, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఇక్కడ ఒక పెద్ద చేప ఒక చిన్న చేప తీసుకుంది. ఈ చేప అస్సలు కట్ చేయడానికి వస్తలేదు. ఎప్పుడు చేపలు తీసుకున్న అత్తమ్మనే కడుగుతుంది, నాకు అస్సలు కడగరాదు, అందుకని చెప్పేసి అంటదన్నమాట ఇంకెప్పుడు నేర్చుకుంటారు అని చెప్పేసి. నేను లేకపోతే ఇక తెచ్చుకోరు వండుకోరు అని చెప్పేసి ఎట్టకేలకు ఫిష్ అయితే కడిగింది. ఇవేంటి అంటే మల్లెపూలు ఫ్రెండ్స్. మా అమ్మ వచ్చింది కదా మార్నింగ్, మల్లె చెట్టు ఉందన్నమాట వాళ్ళకి. ఆ చెట్టు చాలా అంటే చాలా ఇష్టం నాకు కూడా, మస్తు పూలు పూస్తుంది. సో అందుకని చెప్పేసి అక్కడ చెట్టు మా ఇంటికాడ ఉండద్దా అని చెప్పేసి ఏరుతోటి సహా పీక్కొచ్చి ఇక్కడ పెట్టినాం అన్నమాట. ఒకసారి మొన్న వెళ్ళినప్పుడు అప్పట్లో నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టినా అనుకుంటా. ఇప్పుడు ఆ చెట్టు ఏరుతోటి పెట్టినా కదా, ఏనుకొని మొగ్గలు అయితే వేస్తుంది. ఈ సమ్మర్లోనే కదా మల్లెపూలు పూస్తాయి. సో ఈ పూలు రోజు అయితే వాటర్ వేస్తున్నా ఫ్రెండ్స్. అంటే ఇవి ఐదు అంతరాలు అంటారు కదా, అట్లా తొమ్మిది అంతరాలు కాదు ఒక్క అంతరాలు కాదు, మధ్య రకం. ఈ పూలు మంచిగా ఉంటాయి అన్నమాట, వాడిపోవు. సో అందుకని చెప్పేసి మా పూ ఈ పూలల్లో కలిపి అల్లినాం. చూడండి దండ మూరడు అవుతుంది కావచ్చు, మొత్తం మొగ్గలే. స్మెల్ అయితే అదిరిపోయింది, మస్తు వస్తుంది మల్లెపూల స్మెల్ అయితే. చూడండి ఇంత దండ అయితే అల్లినాం. మాకు కూడా చెట్లు ఉన్నాయి కానీ ఆకులు తెంపాలి ఫ్రెండ్స్. ఆకులు తెంపితే మంచిగా మొగ్గలు వేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ మల్లెపూలని ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెడితే మొత్తం అన్ని స్మెల్ వస్తాయి, మనం ఏం పెట్టినవి అన్నీ. అందుకని చెప్పేసి ఒక బాక్స్లో పెట్టి పెడితే స్మెల్ రావని బాక్స్లో అయితే పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఇప్పుడు పెట్టుకోవడానికి ఏం ఫెస్టివల్స్ పెళ్ళిళ్ళు నైట్ వెళ్ళేది లేదు. టూ డేస్ తర్వాత ఒక ఫంక్షన్ ఉంది, మరి అప్పటి వరకు ఉంటాయా లేవా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన.
ఫైనల్గా చీకటి అయింది ఫ్రెండ్స్. అప్పటికే కూర వండేటప్పుడు మొత్తం కడిగి మా అత్తమ్మ అయితే కూర పొయ్యి మీద వేసింది. అందులో కొంచెం శేన కూడా వెళ్ళింది. సో అందుకని చెప్పేసి ఆ శేన అనేది ఉడికేటప్పుడు అయితే వేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ ఇవి అయిపోయిన తర్వాత మొక్కజొన్నలు ఇచ్చిల్లన్నమాట మాకు. మా ఆయన మొన్న నాలుగే నాలుగు కంకులు ఇచ్చిల్లట ఫ్రెండ్స్ ఎవరో. ఈ మధ్యలో మేమైతే మొక్కజొన్న గారెలు మీరు చాలా వీడియోలో చూసే ఉంటారు, అస్సలు బోర్ కొట్టిందన్నమాట ఇక తిని తిని. సో అందుకని చెప్పేసి ఇవన్నీ బెల్లం వేసి చేసినాం, పిల్లలకి ఇష్టమని మొత్తం బెల్లమే, అస్సలు కారం వేయలేదు, మొత్తం బెల్లం వేసి చేసినాం అన్నమాట. ఫైనల్గా గ్యారెలు అయితే చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో మాత్రం ఇంతే.
చూసి కదా ఫ్రెండ్స్, అట్లా హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. ఇక్కడ నుండి మా ఆయన రోడ్డు మీద దించొచ్చిండు అనమాట. అక్కడ నుండి డైరెక్ట్ బస్సు ఉంటుంది. సో అక్కడ దించేస్తే బస్సు దొరికింది. చూసిరు కదా, బస్సులోనైతే వెళ్ళి మళ్ళీ హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్ళినాం. నడుచుకుంటూ వెళ్ళి పన్నెండు గంటలకు వెళ్తే రెండు గంటల వరకు వచ్చేసినాం. అప్పటికే కొందరిని చూ చూడడం అయిపోయింది. నింబర్ అయితే తొందరగా దొరికింది అన్నమాట. నింబర్ తీసుకొని ఫైవ్ హండ్రెడ్ ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ ఒక వన్ ఇయర్ అవుతుంది, సిక్స్ హండ్రెడ్ అయింది. వన్ హండ్రెడ్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. నేనైతే షాక్ అయినా, పెరిగినాయి అని చెప్తున్నారు. ఇంతకు ముందు పోయినప్పుడు ఐదు వందలే ఉండే కదా అని నేను అడిగినా అన్నమాట. అడిగినా అన్నమాట అడిగితే పెరిగినాయి అని చెప్పిళ్ళు. ఇక పోయినాక నింబర్ తీసుకోక తప్పుతా అని చెప్పేసి నింబర్ తీసుకొని చెకప్ అయితే చేయించినాం. చూసిరు కదా ఫైనల్గా ఏం ప్రాబ్లం అని చెప్పేసి మీతోటి చెప్పలేదు. అంటే ఇప్పుడనే కాదు, మేము చిన్నగా ఉన్నప్పటి నుండి మా అమ్మకైతే తొంటి గుంజుడు అనేది ఈ తొంటి నుంచి అరికాల దాకా గుంజుతుంది అన్నమాట, నరాల ప్రాబ్లం. ఇప్పుడు అదే కాకుండా ఈ కుడి చెయ్యి కూడా గుంజుతుందని మూడు రోజుల నుంచి అవస్థ పడుతుంది. రావన్నా రావన్నా అంటే నేనైతే రమ్మని చెప్పిన, చూపిస్తానని. సో అందుకని చెప్పేసి ఇవాళ వచ్చింది. డాక్టరు ప్రతిసారి చెప్పేదే చెప్పిండు, బెడ్ రెస్ట్ తీసుకోవాలి, పనికి పోవద్దు అని చెప్పేసి. కానీ ఎక్కడ వింటారు ఫ్రెండ్స్ వీళ్ళు, ఊరికే కూలికి పోయిన వాళ్ళు కూలికి పోతేనే వాళ్ళకి ఇంట్లో ఉండబుద్ధి కాదు. సో అందుకని చెప్పేసి one by day one by day బంద్ చేసి వెళ్తుంది. అయినా సుత ఇప్పటికీ హెవీగా అవ్వడం వల్ల కావడం వల్ల హాస్పిటల్కి అయితే రావాల్సి వచ్చింది. ఫిజియోథెరపీ చేయించుకోమని ఒకటైతే చెప్పిండు. కాకపోతే ఇక అది తెలియదు, చేస్తారో చేయించారో, చేయిస్తే మాత్రం మీతో షేర్ చేసుకుంటా. ఫిజియోథెరపీ చేస్తే కొంచెం తగ్గుతుంది, లేకపోతే మళ్ళీ స్కానింగ్ తీయాలని చెప్తున్నారు. కాకపోతే ఇక స్కానింగ్ అయితే తీయించలేదు ఇప్పటి వరకు. టాబ్లెట్స్ అయితే రాపించిన ఫ్రెండ్స్. చూసారు కదా, మెయిన్ ప్రాబ్లం అయితే ఇది. ఏంటో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో జనాలు అన్నం లేకుండా బతుకుతారు కానీ మందులు లేకుండా అస్సలు బతుకుతలేరు. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఈ తిండి తినడం కన్నా మందులు వేసుకోవడం ఎక్కువైతుంది. ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఒక ప్రాబ్లం మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా ఎంత మంచిగా ఉన్నా సుత ఏదో ఒకటి అయితే వస్తుంది. అది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఇప్పుడు ఇక ఏం చేయగలుగుతాం, టాబ్లెట్స్ అయితే వాడుతుంది.
చూసారు కదా, మెయిన్ ప్రాబ్లం అయితే ఇది ఫ్రెండ్స్. నేను ఈ బస్సు వేరే బస్సు ఎక్కొచ్చిన, మా అమ్మ వేరే బస్సు ఎక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది. ఇటు రమ్మంటే రాలేదు. దగ్గరలో ఫెస్టివల్ ఇప్పుడు హోలీకి అయితే మా దగ్గర జాతర జరుగుతుంది. ఆ జాతర రోజు అయితే కంపల్సరీ రమ్మని చెప్పిన. అప్పుడు వస్తే మీతోటి వీడియో తీసి షేర్ చేసుకుంటా. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. చూసారు కదా, మధ్యలో ఫిష్ అయితే వస్తే మా అత్తమ్మ ఫిష్ అయితే కడిగి కర్రీ అయితే వండింది. మా అమ్మ ఇటు వస్తే బాగుండు అనిపించింది, కానీ మనకు తెలియదు కదా ఫిష్ ఇవాళ వస్తాయని చెప్పేసి. ఫిష్ అంటే మా ఆయనకు చాలా అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి తీసుకున్నాం. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.